బాపట్ల జిల్లా చీరాల రోటరీ క్లబ్లో జనసేన పార్టీ మీడియా సమావేశం నిర్వహించారు. మార్చి పద్నాలుగవ తేదీన జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ పోస్టర్ను ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆమంచి స్వాములు ఆవిష్కరించారు. పిఠాపురంలో నిర్వహించే ఆవిర్భావ సభ కార్యక్రమానికి సంబంధించి చీరాల బాధ్యతలను తనతో పాటు జిల్లా కార్యదర్శి గూడూరు శివరాంప్రసాద్కు, లక్కాకుల లక్ష్మికి అప్పగించడం జరిగిందని, చీరాల ప్రాంతం నుండి ఎంతోమంది ఆవిర్భావ సభలో పాల్గొనేందుకు పిఠాపురం రానున్నట్లు ఇప్పటికే సమాచారం ఇచ్చారని స్వాములు తెలిపారు. నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున జనసేన కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు విరివిగా తరలి వెళ్లేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లను ఓ ప్రణాళికతో రూపొందించడం జరిగిందని ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి గూడూరు శివరాంప్రసాద్ తెలిపారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ ప్రధాన నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ చీరాల నియోజకవర్గం ఆధ్వర్యంలో మరి ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం మన జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి గౌరవనీయులు ఆమంచి స్వాములు గారి నాయకత్వంలో జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ మరి పిఠాపురంలో జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ సందర్భంగా మరి చీరాల నియోజకవర్గం నుంచి ముగ్గురు అంటే స్వాములు గారితో సహా మరో ఇద్దరిని సమన్వయకర్తలుగా నియమించి ఆ ఆవిర్భావ సభకి జనాల్ని సక్రమమైన మార్గంలో తీసుకొచ్చి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ వారి గమ్యస్థానాన్ని తీసుకొచ్చే బాధ్యత మరి ఆ సమన్వయకర్తలుగా మాకు అప్పచెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేమంతా స్వాములు గారి నాయకత్వంలో మరి ఈ కార్యక్రమాన్ని నడిపించి వారిని క్షేమంగా తీసుకొచ్చే బాధ్యత మాపై పెట్టింది. సమన్వయకర్తలుగా నాతో పాటు లక్కాకుల లక్ష్మి గారిని కూడా నియమించారు. వీర మహిళల సం ఆ వీర మహిళలు కూడా పార్టీలో సమాన ప్రాధాన్యత ఇవ్వాలని మరి మా వీర మహిళల తరఫున లక్కాకుల లక్ష్మి గారికి ఈ పదవి ఇచ్చారు. వారికి పదవి రావడం కూడా చాలా సంతోషకరం. ఎందుకంటే పార్టీలో అందరినీ సమన్వయం చేసుకుంటూ తను ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా సంతోషం. మేము చీరాల నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున జనాల్ని తరలించి స్వచ్ఛందంగా వస్తున్నారు, స్వచ్ఛందంగా అడుగుతున్నారు, సార్ మేము స్వచ్ఛందంగా వస్తాము, మరి మా పరిస్థితి ఏమిటంటే ఎవరైతే స్వచ్ఛందంగా వస్తారో వారందరికీ కూడా ప్రయాణం ఎలా చేయాలి ఏమిటి అని ఆ సౌకర్యాలన్నీ మరి స్వాములు గారు ఏర్పాటు చేస్తున్నారు. అందుకు మాకు చాలా సంతోషమే.
పన్నెండవ ఆవిర్భావ సభకు జనసేన పార్టీ సభకు మన చీరాల నియోజకవర్గం నుంచి నన్ను, శివరాం ప్రసాద్ గారిని, లక్ష్మి గారిని ఇక్కడ దీనికి ఇన్ఛార్జీలుగా నియమించడం జరిగింది. పార్లమెంటు సంబంధించి వడ్రాణం మార్కండేయులు గారిని ఏడు నియోజకవర్గాలకి నియమించారు. ఆయన ఆధ్వర్యంలో ఏడు నియోజకవర్గాల నుంచి కూడా భారీగా, అతి భారీగా ఇక్కడి నుంచి జనాన్ని వెళ్ళే విధంగా వసతులు సమకూర్చే దానికోసం కూడా ఈ సందర్భంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు, ప్రజలకు, నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది మనందరూ కూడా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంటేనే ఒక పవర్. ఆయన ఆధ్వర్యంలో మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి గతంలో ఎన్నో దురాఘాతాలు, దారిదోపిడీ కార్యక్రమాలని వల్ల రాష్ట్రం ఎంతో వెనకబడిపోయింది. ఇదంతా కూడా నూట యాభై ఒక్క సీటు ఇచ్చి అదే మనసుతో మళ్ళీ తిప్పి పదకొండు సీట్లు ఇవ్వడం అనేది ఆ ఘనత, ఆ ఖ్యాతి అంతా కూడా జనసేన పార్టీ అధినేత మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికే దక్కింది. ఎందుకంటే దుర్మార్గమైన రాజకీయాలతో దుర్మార్గంగా ఎలక్షన్ జరిపి వన్ సైడ్ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు తీసుకోవాలనే దీనిలో అది సాధ్యం కాకుండా ఉండటానికి కారణమైనటువంటి వ్యక్తి, ప్రజాస్వామ్యం కూని కాకుండా ఉన్నటువంటి, చేసుకోకుండా ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. లేకపోతే ఇంకో పది సంవత్సరాలు మన ఆంధ్ర రాష్ట్రం వెనకబోయే పరిస్థితి జరుగుండేది. అది ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసు. ఆంధ్ర రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎలక్షన్ ఏంది, దానికి కర్త కర్మ క్రియ మొత్తం కూడా ఎవరనేది కూడా యావత్తు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెలుసు. ఆయన స్థాపించినటువంటి జనసేన పార్టీ ఆవిర్భావ సభ పిఠాపురంలో జరగటం, దానికి ఆయనకు సంబంధించినటువంటి కొన్ని ప్రిన్సిపల్స్తో పార్టీని ఎలా బలోపేతం చేయాలి, పార్టీని బలోపేతంతో పాటు గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, జిల్లా స్థాయి వరకు కూడా మంచి క్యాడర్తో ఏ పార్టీకి కూడా తీసిపోకుండా జనసేన పార్టీ అంటే ఇది ఇలా ఉంటుంది అనిపించే విధం కోసం ప్రణాళికలతో ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు ఆయన మేధస్సుతో పార్టీని బలోపేతం చేసేదానికోసం ఒక అభిప్రాయంతో ఈ సభ సభలో కొన్ని కొన్ని ప్రకటించడం కూడా జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ కూడా పద్నాలుగో తేదీ జరిగేటువంటి పిఠాపురం సభకు లక్షలాదిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. రాబోయే రోజుల్లో రాజకీయానికి భారతదేశంలోనే ఒక చరిత్రలోనే మోదీ గారితో ఒక విభిన్నమైన పాత్ర, విశిష్టమైన పాత్ర పోషించేటువంటి వ్యక్తి రాబోయే రోజుల్లో జనసేన పార్టీ అధినేత మా పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఆధ్వర్యంలో మేమంతా కూడా పనిచేయడం అనేది మా అదృష్టంగా భావిస్తాం ఎప్పుడు కూడా. అలానే రేపు పద్నాలుగో తేదీ ప్రోగ్రాంకి చీరాల నుంచి భారీగా వాహనాలతో ఇక్కడి నుంచి బయలుదేరడం జరుగుద్ది. అలానే జనసేన పార్టీ అభిమానులు చాలామంది మేము ముందుగానే వెళ్తామన్నా, మేము రిజర్వేషన్ చేసుకుంటున్నాం ట్రైన్లకి అని చెప్పి చాలామంది స్వచ్ఛందంగా కూడా రిజర్వేషన్ చేసుకుని రేపు పద్నాలుగో తేదీ ప్రోగ్రాంకి హాజరు కాబోతున్నారు. అలానే రేపు రాబోయే ప్రోగ్రాంకి పద్నాలుగో తేదీ ప్రోగ్రాంకి పిఠాపురం ఇక్కడ భారీ సంఖ్యలో వస్తే వీళ్ళందరినీ కూడా బస్సులు కావాల్సిన వాళ్ళకి బస్సులు, కార్లు కావాల్సిన వాళ్ళకి కార్లు కూడా పురమాయించడం జరుగుద్ది. మా కమిటీ శివరాం ప్రసాద్ గారు, మామిడాల శ్రీను గారు, హనుమకొండ కిషోర్ గారు, మార్ మార్కండేయులు గారు, అట్లానే లక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి జనాన్ని అంతా కూడా ఎలా తీసుకెళ్ళాలి, రూట్ రూట్ మ్యాప్ కానీ వసతులు కానీ అందరూ కూడా టీమ్గా కలిసి మేము చేసి ఈ ప్రోగ్రాం విజయవంతానికి మా వంతు మేము ఇబ్బంది లేకుండా ఎలా అయితే తీసుకెళ్తాం మళ్ళీ అలా తీసుకొచ్చే విధంగా ఎలాంటి ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత కూడా మేమే తీసుకొని ఈ ప్రోగ్రాం సక్సెస్ కోసం కష్టపడాల్సిన సమయం వచ్చింది కాబట్టి కష్టపడటానికి సిద్ధంగా ఉన్నాము.